ఏ చెరువు ఆయన ఫోన్ చేస్తుంది.
9:30 అప్పుడు.
ప్రజావాణిలో అందులో ఎన్ని సమస్యలు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 8 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, 8 నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఈ 8 నెలల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రజలకు ప్రజా సంక్షేమ ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క Quthbullapur municipal circle, Gajula Ramaram municipal సర్కిల్లో ఉన్న ఉప కమిషనర్ కానీ, అధికారులు కానీ, అదేవిధంగా ఇన్వర్డ్ల కానీ గత 15 రోజుల సంది ప్రజలు వచ్చి ఇక్కడ ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వాళ్ళు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. సార్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తిరుగుతూ ఉన్నాడు, ముఖ్యమంత్రి గారు, మంత్రులు తిరుగుతూ ఉండు, ఉప ముఖ్యమంత్రి తిరుగుతా, అందరు తిరుగుతూ ఉన్నారు. మరి ఇక్కడ అధికారులు మాత్రము ఏం పట్టించుకోవడం లేదు. ఈ వర్షం వచ్చి కూడా మరి ఇక్కడ బస్తీలల్లా మరి వాటర్ అట్లే నిల్చొని ఉండి ఆ డెంగీ మలేరియాతోని ఇబ్బంది పడతా ఉంటే కూడా మరి మున్సిపల్ ఆఫీస్ పోతే ఎవరు ఉంటలేరని చెప్పడం జరిగింది. అందుకొరకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాలందరూ కూడా మరి ఈ యొక్క municipal office Gajula Ramaram circle కానీ కుత్బుల్లాపూర్ సర్కిల్ విజిట్ చేయడానికి వస్తే గాజుల రామారం సర్కిల్ మల్లారెడ్డి గారు డీసీ ఇప్పుడు మేము వచ్చినాక 10:45 రావడం జరిగింది, 10:56. అదేవిధంగా కుత్బుల్లాపూర్ డీసీ నరసింహ గారు లేరు. మరి ఈ యొక్క పనిచేసే వారందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో 10, 12, 10 ఏళ్ల సంధి ఉన్న వాళ్ళు ఇలా పనిచేస్తున్నారు కాబట్టి వారు కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా మరి ఈ యొక్క జిల్లా మంత్రి గారికి కూడా మరి ఇప్పుడు మాట్లాడడం జరిగింది. మన జిల్లా మంత్రి గారు కూడా అదేవిధంగా మరి ఇప్పుడు జోనల్ కమిషనర్ కూడా చెప్పి, సార్ వీళ్ళు ప్రభుత్వాన్ని బదలాం చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీని బదలాం చేస్తున్నారు, ఈ అధికారులు 10 ఏళ్ల సంధి, 12 ఏళ్ల సంధి, 14 ఏళ్ల సంధి ఇక్కడ పనిచేస్తారు, వీళ్ళందరినీ షిఫ్ట్ చేసి మరి కుత్బుల్లాపూర్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏవైతే సంక్షేమ పథకాలు తెస్తుండో అవి ప్రజలకు అందించే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళ సమస్యలు కూడా పైకి తీసుకుపోయే విధంగా పనిచేసే ఎంప్లాయీస్ని ఇక్కడ నియమించాలని చెప్పి కూడా జోనల్ కమిషనర్కు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు కూడా చెప్పడం జరిగింది. వీళ్ళు ఇదే తీరుంటే మాత్రము మరి వీళ్ళ మీద ముఖ్యమంత్రి గారు కూడా కంప్లైంట్ చేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ప్రభుత్వాన్ని బదలాం చేయొద్దని కూడా వీళ్ళకి నేను మందలిస్తా ఉన్నా.